Hi friends, this is Meena. Welcome back to Meena Styles. ఈరోజు సండే. సండే అంటే స్పెషల్ డే కదా. స్పెషల్ అంటే చికెన్ మటన్ బోర్ వచ్చిందని ఇంకా ఫిష్ తెచ్చుకున్నాం ఈరోజు. ఫిష్ అయితే ఇది మార్నింగ్ ఫిష్ పులుసు చేసి మార్నింగ్ కొంచెం తిని నైట్ వరకు ఉంచితే నైట్ వరకు బాగా పులుసు ముక్కలు బాగా పీల్చుకుంటే మంచి టేస్ట్ అవుతుంది. అందుకే ఎప్పుడైనా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నా చిన్నప్పుడు అయితే థర్స్డే మా పక్క ఊర్లో మార్కెట్ అయ్యేది. ఆ పక్క ఊర్లో మార్కెట్ అయితే నైట్ తీసుకొచ్చేటోడు. నైట్ తీసుకురాగానే ఫ్రై చేసి మార్నింగ్ కర్రీ ఉంటే ఫ్రై ముక్కలు ఇంకా పీసెస్తో కర్రీతో తినేసేవాళ్ళం. మార్నింగ్ నైట్ చేసిన పులుసు కర్రీ అలానే ఉంచి మార్నింగ్ తినేవాళ్ళం. సూపర్ టేస్ట్ ఉండేది, సూపర్ టేస్ట్ ఉండేది, సూపర్ టేస్ట్ ఉండేది. ఇంక ఇప్పుడైతే సూపర్ టేస్ట్ ఉండేది. ఇప్పుడు కూడా ఇంకా అలాగే మార్నింగ్ అయితే కొన్ని ఇంక ఈరోజు నేను తినను. తీసుకొచ్చిన తర్వాత ద్వాదశి మిడ్ నైట్ వరకు ఉందని చూసాను నేను. ఇంకా నేను తినను, నీకు ఒక్కడికే కదా అంటే ఓకే పులుసు చేసే ఇప్పుడు కొంచెం తిని నైట్ వరకు ఉంటే నైట్ తింటాను బాగా అవుతుంది కదా అన్నాడు. ఇంకా ఓకే అని అలా చేస్తున్నాను. కొంచెం ఆనియన్, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవే మాకైతే గ్రేవీ. ఇంకా చికెన్ మటన్కి అయితే కాజు కానీ కొబ్బరి కానీ ఇంకెవరు నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. కానీ దీంట్లో అయితే అది ఏం చేయము మేము. జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొన్ని బియ్యం వేయించి డ్రై రోస్ట్ లాగా చేసి వేస్తే బాగుంటుంది. కానీ ఇంకెందుకులే ఒక్క పూటకే కదా ఒక్కడికే కదా అని ఇంకా అన్నీ ఏం చేయకుండా కొంచెమే చేశాను. ఇంకా బిర్యానీ రైస్ అన్నాడు, అందుకే ఇక్కడ బిర్యానీ చేశాను. అది స్కిప్ జారిపోయి పడిపోయింది. ఎంత ఫుడ్ వేస్ట్ చేస్తున్నారని అనొద్దు. ఇక్కడ సైడ్ మళ్ళీ ఆయిల్ పెట్టి ఇంకా ఫిష్ ముక్కల్ని మామూలుగా అయితే అలానే పులుసులో వేసేదాన్ని, కానీ అలా బాగుండట్లేదని మామూలుగా ఫ్రై చేశాను. మామూలుగా కొంచెం ఫ్రై చేసి తర్వాత మళ్ళీ పులుసు ఒక దగ్గర మసలేటప్పుడు ఇంకో బౌల్ పెట్టి దాంట్లో ఆయిల్, పసుపు అవన్నీ వేసి అది బాగా మసులుతున్నప్పుడు దాంట్లో మనం మిక్సీ పెట్టిన మసాలా అది బాగా మసిలిన తర్వాత ఈ ముక్కలు దాంట్లో ఇక్కడ ఇంకో ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం పసుపు, చింతపండు పులుసు బాగా మరిగించి పెట్టాను, దాన్ని బాగా పిసికి పెట్టాను. ఈ పులుసు వేయకముందే ఫస్ట్ అయితే పేస్ట్ వేస్తున్నాను. పేస్ట్ వేసేస్తే మంచి ఇది రావట్లేదని అలా చేశాను. ఒక పేస్ట్ అయితే వేసి నూనెలో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ మొత్తం పైకి వచ్చేదాకా ఉంచాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత కారం, ఉప్పు దాంట్లోనే వేసి అది కూడా బాగా గ్రేవీకి మంచిగా పట్టి అది కూడా మంచిగా దాంట్లో కలిసిపోయేలాగా కారం కారం ఉప్పు ఉప్పు ఉండకుండా ఇలా మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చింతపండు రసం తీసి బాగా దాన్ని వడగట్టి పెట్టుకున్నాను నేను. ఆ పులుసు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో మసిలిపోతుంది. ఈ ముక్కలు కొంచెం ఫ్రై అయినాయి అంతే, కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం ఫ్రై కాగానే ఈ పులుసు మసిలింది కదా ఈ పులుసులో వేసేసేయాలి అంతే. వేసేసి పైన కొంచెం కొత్తిమీర, జీలకర్ర మెంతుల పొడి ఉంటే వేసుకోవచ్చు. ఇంకా నేను దాంట్లో వేసాను కాబట్టి కొంచెం పైనుంచి డ్రై మసాలా పొడి ఉంటే కొంచెం మసాలా పొడి వేసి ఇంకా టూ మినిట్స్ ఉంచాలి. ఎక్కువసేపు ఉంచకున్నా సరే చికెన్ కన్నా ఈజీగా మరిగిపోతుంది ఫిష్. తొందరగా ఒక్క వేడి సెగ తాగితే చాలు ఉడికిపోతుంది, అంత ఈజీగా అయిపోతుంది. చాలా మంచి టేస్ట్ అయిందంట. నేనైతే తినలేదు, మా సార్ తిన్నారు. మా సార్ చెప్పాడు సూపర్ టేస్ట్ అయింది, నాకు బాగా నచ్చింది ఈరోజు అని అన్నాడు. కలర్ కూడా మంచి కాంబినేషన్ వచ్చింది. ఊర్లో అయితే పాత చింతపండు, నల్ల చింతపండు కావాలంటారు, ఇక్కడ దొరకదు కాబట్టి దాంతో చేసా. సూపర్ టేస్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye friends.